ఓం శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తరవాహిని. వానప్రస్థమనగా ఏమి? సమాధానం ఏమంటే, సమస్త ద్వంద్వములు అనిత్యములను తలంచి సకలాపేక్షలు విరమించుకొని ఈ ప్రపంచమునకు విరాగి అయి ఏ జన ప్రదేశమును ఉండనొల్లక అడవికి పోయి స్థాన నిష్ఠాగరిష్ఠుడై మంత్ర జప సిద్ధి అనేటువంటి యజ్ఞమును చేయుచు తనకు ఆకలి సమయమున వండిన ఆహారము తినక ఫల పత్ర తోయ వాయు దుంపతలను తినుచు మితాహార భక్షణుడై మహర్షిగణముల సమూహములో చేరి ఉత్తమ ఋషీశ్వరుల బోధనలు వింటూ జన్మము ముగి వరకు తిరిగి వెనుక మార్గము పట్టక వెనుకటి చింతలను తలపక క్రమేణా సర్వమును మరచి సర్వేశ్వరుని యందు లీనము కావలెను. ఇక్కడ ఒక విషయమును జాగ్రత్తగా యోచించవలెను. ఏమనా అట్టి వానప్రస్థమును కోరువారికి భార్యా బిడ్డలుండినా బిడ్డలకు తగిన మార్గములు చేసి వారి జీవనోపాధికి ఏ విధమైన ఆటంకములు కలగకుండా ఉన్నట్లు చేసి భార్యను ఒప్పించి వానప్రస్థుడు కావలేను. అట్లు కాక భార్య తన వెంట ఉండుటకు అంగీకరించినా ఆమెను కూడా వెంట తీసుకొని పోవలేను. వెంట ఉండినను వారు సోదరి సోదర భావముతో మెలగవలేను తప్ప సతీపతుల సంబంధం ఉండకూడదు. ఈ సంబంధముతో గృహమునందు ఉండినను వాడు వానప్రస్థుడే అగును. అట్లు కాక సతీభావం ఉండి మిగిలిన వానప్రస్థ క్రమములన్నీ నడుచుకుంటూ అడవుల యందు ఉండినను వాడు వానప్రస్థుడు కాజాలడు. ఇటువాడు గృహస్థుల ఇండ్ల యందు మకాములు వేయరాదు, పక్వాహారములు భుజించకూడదు. ఆయా ఋతువులందు ఆయా వ్రతములు సలుపుతుండవలేను. అనగా వర్షాకాలమున వర్షములను, ఎండాకాలమున ఎండల యందును, శీతాకాలమున చలి యందును సంచరించవలెను. ఇంతేకాక దేహ సంబంధమైన విషయములందు కానీ మానసిక సంబంధమైన వృత్తుల యందు కానీ అభిరుచిని అణచి నిరంతర భగవత్ చింతనలో తాను సంతసించుతుండవలెను. జై సాయిరామ్.